జై శ్రీమన్నారాయణ.
వీరపుత్రుణ్ణి దూరం చేసుకున్నటువంటి కౌసల్యాదేవి ఎట్లా బ్రతుకుతుందయ్యా గుహ? మొత్తం అయోధ్య అంతా కూడా విలవిల్లాడిపోతుందేమో అంటూ లక్ష్మణస్వామి దుఃఖిస్తూ గుహుడితో మాట్లాడుకుంటూ గడుపుతూ ఉన్నాడు ఆ రాత్రంతా. గుహుడితో లక్ష్మణుడు అంటూ ఉన్నాడు, గుహ, మహాత్ముడైనటువంటి చాలా ఇష్టమైనటువంటి రాముణ్ణి చూడకుండా మా నాన్నగారు దశరథ మహారాజు బ్రతికి ఉండలేడు గుహ. ఇక దశరథ మహారాజే లేకపోతే కౌసల్యమ్మ కూడా బ్రతకనే బ్రతకదు. ఓ గుహ, ఆ తర్వాత నా తల్లి సుమిత్ర కూడా బ్రతకదేమో. గుహ, మొత్తం అంతా చేయి దాటిపోయిందయ్యా. మా తండ్రి గారికి ఏమైనా అయితే కనీసం సంస్కారాలు చేసేటటువంటి అదృష్టము కూడా అర్హత కూడా మాకు లేదేమో. గుహ, నాకు ఇంకా అయోధ్య బాగా జ్ఞాపకం వస్తుందయ్యా. ఎట్లా ఉండేదో తెలుసునా అయోధ్య? ఎప్పుడూ అలంకృతమై ఉండేటటువంటి ముంగిళ్ళు కలిగినటువంటి అయోధ్య నా జ్ఞాపకం వస్తుందయ్యా. మంచి మంచి రాజమార్గాలు ఉండేటటువంటి అయోధ్య నాకు జ్ఞాపకం వస్తుంది గుహ. అట్లాంటి రాజమార్గాలకి రెండు వైపులా చక్కగా బారులు తీరినటువంటి పంక్తులలో ఉన్నటువంటి ఇండ్లు కలిగినటువంటి అయోధ్య నాకు జ్ఞాపకం వస్తుంది గుహ. మంచి మంచి భవనాలు, రాజభవనాలు రెండు ప్రక్కలా ఉండేటటువంటి అయోధ్య నాకు బాగా జ్ఞాపకం వస్తుంది గుహ. ఎక్కడ చూసినా రథాలు, గుర్రాలు, ఏనుగులు, ఎక్కడ చూసినప్పటికీ నాదస్వరాలు, మంగళకర శబ్దాలు ఉండేటటువంటి, ఎప్పుడూ అందరూ ఆనందంగా ఉండేటటువంటి ఆ అయోధ్య నాకు మరీ మరీ జ్ఞాపకం వస్తుంది గుహ. ఎక్కడ చూసినా జనులంతా కూడా ఆనందంగా ఉద్యానవనాల్లో కనిపిస్తూ ఉండేటటువంటి అట్లాంటి అయోధ్య నాకు బాగా జ్ఞాపకం వస్తుంది గుహ. విశేష ఉత్సవాలు జరుగుతూ ఉండేటటువంటి అయోధ్య జ్ఞాపకం వస్తుంది గుహ. అట్లా ఉండేటటువంటి మా నాన్నగారి అయోధ్య రాజ్యములో కేవలం అదృష్టవంతులే ఉంటారేమో గుహ. మాకు అదృష్టము లేదేమో, అందుకే రాజ్యము నుండి బయటికి రావాల్సి వచ్చింది గుహ. ఇక మేము 14 ఏండ్లు వనవాసం చెయ్యాలి ఇప్పుడు. ఈ 14 ఏండ్ల వనవాసము పూర్తి చేసుకొని తిరిగి మళ్ళీ అయోధ్యకి వెళ్ళేసరికి మా నాన్నగారు బ్రతికే ఉంటారంటావా గుహ?
మా నాన్నగారితో మళ్ళీ మేము హాయిగా గడపగలిగేటటువంటి, ఆనందంగా గడపగలిగేటటువంటి సమయం మాకు దొరుకుతుందంటావా గుహ అని ఈ రకంగా లక్ష్మణుడు గుహుడితో మాట్లాడుతూ దుఃఖిస్తూ ఆ రాత్రంతా గడుపుతూ ఉన్నాడు లక్ష్మణుడు. గుహుడు కూడా ముమోచ బాష్పం వ్యసనాభిపీడిత. గుహుడికి కూడా బాగా దుఃఖం రావటం వల్ల ఎట్లా ఉన్నాడంటే గుహుడు జ్వరం వచ్చినటువంటి ఏనుగులాగా దుఃఖిస్తూ కన్నీరు కారుస్తూ ఉన్నాడు గుహుడు కూడా లక్ష్మణుడి మాటలు విని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.